ఎందుకంటే నేను రెడీ అయి అర్జెంటుగా బయటికెళ్ళాలి.
ఎక్కడికి?
తిరిగొచ్చేదాకా చెప్పను, సస్పెన్స్.
అలాగే వెళ్ళిరా.
నా రోజీ మనసుని గెలుచుకున్న ఆ అమ్మాయి ఎవరో ఒక్కసారైనా చూద్దామని మీకు చెప్పకుండా వచ్చాను.
మీరు ఒక్కరే వెళ్తారా? కనీసం నేనైనా మీతో వస్తాను మేడం.
అలా అన్నారు, బావుంది. పదండి.
ఏంటి నందిని, ఇంకా టెన్షన్ పడుతున్నా? Be cool.
Be cool ఏంట్రా బాబు, నువ్వు చేస్తున్న పనికి ఇంత చలిలో కూడా నాకు చెమటలు పడుతున్నాయి.
ఏంటి నందిని?
అబ్బే ఏం లేదు సిద్ధు, నేను నార్మల్గానే ఉన్నాను.
సరే, ఆ పూలు తీసుకొని బెడ్ చుట్టూ డిజైన్ చేయి. కమాన్.
నా కర్మ ఎలా ఉందంటే, ఈ కార్యక్రమం నాకు ఇష్టం లేకపోయినా నేనే డెకరేట్ చేయాల్సి వచ్చింది. ఏమైనా సరే ఈ కార్యక్రమాన్ని ఆపాలి. ఏం చెయ్యాలి?
చూడు నందిని, ఎంత అందంగా డెకరేట్ చేశామో.
అవును, నాకు డౌట్ నందిని, అందరూ ఫస్ట్ నైట్ జరుపుకుంటారు కానీ ఫస్ట్ డే ఎందుకు జరుపుకోరు? హె, అదే ఉండుంటే ఈ కార్యక్రమం మన మధ్య ఎప్పుడో అయి ఉండేది. ఏమంటావు?
నువ్వేంట్రా బాబు, నేను అసలే చాలా టెన్షన్ పడుతుంటే ఇలాంటి మాటలన్నీ నన్ను ఇంకా టెన్షన్ పెడుతున్నావు.
సరేలే, తరతరాలుగా వస్తున్న ఆచారం ఇది, మనం ఎందుకు బ్రేక్ చేయాలి? మన పెద్దవాళ్ళని మనం ఫాలో అవుదాం. కాకపోతే నైట్ అవ్వడానికి ఇంకా నాలుగు గంటలు వెయిట్ చేయాలి.
ఈ లోపల ఏదో ఒక ప్లాన్ ఆలోచించి ఈ ఫస్ట్ నైట్ ఆగిపోయేలా చేయాలి.
అవును పిన్ని, విజయ్ ఏంటి ఈ మధ్య అస్సలు కనిపించట్లేదు?
విజయ్ ఇప్పుడు చాలా బిజీ కదా, అందరికీ కనిపించడు. Rosie group of industries join అయిన తర్వాత మా అత్తయ్య వాణ్ణి ఖాళీగా ఎక్కడుంచుతుంది?
అవును, మీ విజయ్ చాలా బిజీగా ఉన్నాడు. ఎంత బిజీ అంటే ఓ పక్క పెళ్లి చేసుకుంటూ సొంత తల్లికి కూడా తన పెళ్లి సంగతి చెప్పుకోలేనంత బిజీగా ఉన్నాడిప్పుడు.
ఏదేమైనా మా అత్తయ్య గారు నా కొడుకును దారిలో పెట్టింది, నాకంతే చాలు.
దారిలో పెట్టడం కాదే, ఏకంగా పెళ్లే చేసేస్తున్నాను.
ఏమంటారు అత్తయ్య?
అవునవును, దారిలో పడుతున్నాడు.
అది మా అత్తయ్య అంటే.
అవునరుంధతి, నీ కొడుక్కి పెళ్ళెప్పుడు చేద్దాం అనుకుంటున్నావు?
ఒకసారి కారు ఆపండి అత్తయ్య.
ఎందుకు?
కారు ఆపండి అత్తయ్య.
కారు ఆపడం ఎందుకు పిన్ని?
కారు ఆపండి, ఆపండి.
అబ్బా, సరే కారాపు.
ఏంటి సడన్గా కారాపమన్నావు? విషయం ఏంటి చెప్పు.
అత్తయ్య,
అయ్యో అరుంధతి,
నా కొడుకు పెళ్లి మీరే చేయాలత్తయ్య. చేస్తానని నా మీద ప్రమాణం చేసి చెప్పండి.
ఆల్రెడీ అదే పనిలో ఉన్నాను. నీ కొడుకు పెళ్లి చేసేస్తున్నాను.
వాడికి జాబ్ ఇచ్చి వాడిని దారిలో పెట్టారు. అలాగే మంచి అమ్మాయిని చూసి వాడి పెళ్లి కూడా మీరే దగ్గరుండి చేస్తానని నాకు మాట ఇవ్వండి అత్తయ్య.
అది కాదు అరుంధతి,
మీరు ఇంకేం మాట్లాడకండి. మీరు నాకు మాట ఇస్తున్నారు అంతే. మీరు నాకు మాట ఇస్తే నేను మీతో పాటు వస్తాను, లేకపోతే రాను.
మీ కొడుక్కి కోటీశ్వర్ల సంబంధం రావాలని మీరు ఊహల్లో ఉన్నారు కదా. మరి నేను తెచ్చిన సంబంధాలు నీకు నచ్చుతాయా?
అత్తయ్య అలా అంటారేంటత్తయ్య? మీరు రిక్షా తొక్కేవాడి కూతుర్ని చూపించి నీ ఇంటి కోడలుగా చేసుకోమని ఒక్క మాట అనండి చాలు. మీరు ఎప్పుడంటే అప్పుడు ఎవరిని చూపిస్తే వాళ్ళని ఇంటి కోడలుగా చేసేసుకుంటాను. మీరు దగ్గరుండి మావాడి పెళ్లి జరిపిస్తే నాకంతే చాలు.
జరిపిస్తాను, నేనే దగ్గరుండి నీ కొడుక్కి పెళ్లి జరిపిస్తాను.
ఇంకా ఏంటత్తయ్య ఆలోచిస్తున్నారు? మాటిచ్చేయండి ప్లీజ్.
మాట ఇవ్వమంటావా మరి?
మేడం, రేపే ముహూర్తం పెడుతున్నారు.
అలాగా, చాలా సంతోషం. అయితే నేనే దగ్గరుండి ముహూర్తం పెట్టిస్తాను. సర్లే, మాటిస్తున్నాను.
అమ్మయ్యా, మీరు మాటిచ్చారంటే సాక్షాత్ దేవత మాటిచ్చినట్టే. చూసారా అత్తయ్య, అలా దేవత అన్నానో లేదో దేవత ప్రత్యక్షమైంది. మీరు పర్మిషన్ ఇస్తే నేను ఒక్కసారి వెళ్ళా దేవతకు దండం పెట్టుకుని వస్తాను.
సరే వెళ్ళు.
నువ్వు కూడా రా సత్య.
డ్రైవర్, కాసేపు బయటుండు, నేను పిలుస్తాను.
మేడం అలాగే మేడం.
ఏంటి పిన్ని ఆ ఓవర్ యాక్టింగ్? బీరు తాక్కుండానే కిక్కెక్కిందా ఏంటి?
ఓసి నా పిచ్చి సంధ్య, దాన్నే ముందు చూపు అంటారే. నా ఐడియాలేవి ఇప్పుడిప్పుడే నీకు అర్థం కావు, తర్వాత తర్వాత అర్థం అవుతాయి.
ఏంటో ఐడియాలు.
నేను రోజుని మాట్లాడుతున్నాను. ఎవరు మాట్లాడేది?
నమస్తే మేడం, నేను పని మనిషి రాముని మాట్లాడుతున్నాను.
నేను వస్తున్నాను, గెస్ట్ హౌస్ రెడీ చేసి పెట్టండి.
గెస్ట్ హౌస్ రెడీగానే ఉంది మేడం.
ఇంతకీ అక్కడ మా మేనేజర్ లేడా?
లేరు మేడం, ఇంతకు ముందే లక్ష్మీ మేడం గారితో కలిసి బయటికి వెళ్ళారు.
లక్ష్మీ మేడమా?
అవును మేడం.
లక్ష్మీ మేడంతో కలిసి బయటికి వెళ్ళడం ఏంట్రా?
నిజం మేడం, లక్ష్మీ మేడం గారు ఉదయమే ఇక్కడికి వచ్చి వెళ్ళారు.
లక్ష్మి వచ్చిందా? మతుండ మాట్లాడుతున్నావా నువ్వు? లక్ష్మి ఇక్కడికి రావడం ఏంటి? నువ్వు సరిగ్గా చూసావా?
చూశాను మేడం, లక్ష్మీ మేడం గారు వచ్చి మేనేజర్ గారితో బొకేలు గిఫ్ట్లు తెప్పించుకున్నారు.
వాళ్ళు ఎక్కడికెళ్లారో తెలుసా?
అదే మేడం, నందిని మేడం పెళ్లి కదా, వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంటే వెళ్ళారు. Hello hello.
Driver, నువ్వు ఇటు కూర్చో, నేను డ్రైవ్ చేస్తాను.
madam. అలాగే మేడం.
ఏయ్, త్వరగా వచ్చి కారెక్కండి.
పద పద.
గ్రానీ, పిన్ని.
అయ్యో అత్తయ్య, కారాపండి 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 అత్తయ్య, కారాపండి. నేను ఇంకా కారు ఎక్కనే లేదు.
ఏంటి లేటు, త్వరగా ఎక్కు.
అవును పిన్ని, ముందు చూపంటే ముందెళ్తున్న కారు వెనకాల పరిగెత్తడమేనా?
అమ్మా, అదే ఇప్పుడు మనం వెళ్తుంది పైలోకానికా?
గ్రానీ, ఇంత స్పీడ్ అవసరమా?
అత్తయ్య, ఇప్పుడంత స్పీడ్ అవసరమా?
అరవకుండా సీట్ బెల్ట్ పెట్టుకోండి.
నీ మమ్మల్ని సీట్ బెల్ట్ పెట్టుకొని ఇస్తేగా. అత్తయ్య, ఇప్పుడంత స్పీడ్ అవసరమా? ఇక్కడ నా కారు ఆపండి, మీ ఇద్దరం కలిసి ఆటోలో వచ్చేస్తాం.
అవును గ్రానీ.
ఏయ్, నోరు మూసుకుని సైలెంట్ గా కూర్చోండి.
ఇప్పుడు మనం వెళుతుంది పెళ్లికా పైలోకానికా?
ఆ అమ్మాయికి ఒక మంచి కుంకుమ భరణ కొంటే బాగుంటుంది కదా. వర్మగారు, ఒకసారి కార్ పక్కన ఆపండి.
మేడం, అలాగే మేడం.
అమ్మా, ఏంటిది? నన్ను మరీ పెళ్లి కూతుర్లా రెడీ చేయడం అవసరమా?
తప్పమ్మా, అలా అనకూడదు. ఈ గాజుల పండుగ మన ఆచారం. పైగా ఇది పెళ్లికి ముందు జరగాల్సిన మొదటి శుభకార్యం. అందుకే నిన్నిలా పెళ్లి కూతుర్లా అలంకరిస్తున్నాను.
సుధా, అమ్మాయిని రెడీ చేయడం పూర్తయిందా?
ఆ అయిపోతుందండి.
త్వరగా కానివ్వండి సుధా.
ఆ అలాగలాగే, రెండు నిమిషాలు.
బాబు విజయ్, నువ్వు కూడా రెడీ అవ్వు. అవతల నందిని రెడీ అయిపోతుంది.
అలాగే మావయ్య గారు, మీరు వెళ్ళండి, నేను రెడీ వచ్చేస్తాను.
సరే బాబు, త్వరగా కానివ్వు.
ఈ గాజుల ఫంక్షన్ ఏంటో, నేనే స్వయంగా రోజీ చేతులకి గాజులు తొడగడం ఏంటో. రోజీ, నువ్వు ఒకప్పుడు అదే చేత్తో నా చెంప పగలగొట్టావు. ఇప్పుడు అదే చేతికి నేను గాజులు తొడగబోతున్నా. ఇదంతా చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది.
పిన్ని, ఏంటిది? నాకేం అర్థం కావట్లేదు. ఏం జరుగుతుందో నీకేమైనా తెలుస్తుందా?
ఈరోజు మనం పైకి పోవడం గ్యారంటీగా జరుగుతుంది సంధ్య. అత్తయ్య, ఇప్పుడంత స్పీడ్ అవసరమా? అయ్యో భగవంతుడా!
సంధ్య,
ఏమిటి ఇది సంధ్య, ఈవిడ అరుస్తుంది?
పిన్ని, ఈ ఫ్యామిలీలో అందరూ తేడా క్యారెక్టర్లే. ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో వాళ్ళకే తెలీదు. ఫ్యామిలీ అంతా ఇంతే, మెంటల్ ఫ్యామిలీ, మెంటల్ ఫ్యామిలీ.
అసలు లక్ష్మి నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళుంటుంది? ఇప్పుడు లక్ష్మి గనక నందిని చూస్తే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు లక్ష్మి ఎక్కడుందో?
సుధా, మన అమ్మాయికి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది చూసావా?
అవునండి, మీరు చెప్పేది నిజం. మన నందినికి అప్పుడే పెళ్ళంటే నమ్మబుద్ధి కావటం లేదు.
ఎందుకు నమ్మబుద్ధి అవుతుంది? అయినా పెళ్లి జరగబోయేది మీ సొంత కూతురుతో కాదుకా, నా డార్లింగ్ రోజీతో కదా.
ఆహా my dear Rosie, నిన్నిలా చూడటం ఫస్ట్ టైం. నువ్వు ఈ పెళ్లి కూతురు గెటప్లో చాలా అందంగా ఉన్నావు. నిన్ను నేను పెళ్లి చేసుకోవడం గ్యారంటీ. ఇందులో ఏ మార్పు ఉండదు. మన పెళ్లిని ఎవ్వరూ ఆపలేరు. అందుకే ముందు జాగ్రత్తగా మీ అమ్మమ్మనే మన పెళ్లి పెద్దగా ఉండేలా ప్లాన్ చేశాను. ఆవిడే మన ఇద్దరి పెళ్లి దగ్గరుండి జరిపించబోతుంది. దీనిని ఆపడానికి ఎవ్వరూ రారు, రాలేరు.
ఇప్పుడు లక్ష్మి అక్కడికి వెళ్లకుండా ఆపాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఎస్, ముందు ఈ విషయం విజయ్కి చెప్పాలి. హలో, ముందు కారు దిగండి.
ఎందుకు గ్రాని?
చెప్పించేయండి. డ్రైవర్,
హలో మేడం, ఇక్కడంతా రెడీగా ఉన్నాం, మీరు రావడమే ఆలస్యం.
ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఇంకొంచెం సేపట్లో లక్ష్మి మీ దగ్గరికి రాబోతోంది. నువ్వేం చేస్తావో తెలీదు, మీరు మాత్రం తనకు కనిపించకూడదు.